హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లోనే ఈజీగా సింపుల్గా మనకు నచ్చినట్టు మిక్చర్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇది ముడి పెసలతో చేశానండి, చాలా బాగుంటుంది. మా పిల్లలు పది రూపాయలకి ఒక చిన్న ప్యాకెట్ కొనుక్కొచ్చుకుంటున్నారు. అది చూశాను, నాకు అనిపించింది ఏవేవో ఆయిల్స్ వాడతారు కదా, మనం ఇంట్లోనే ఎందుకు తయారు చేయకూడదు అనేసి నేను అందుకోసం ఇలా ట్రై చేశానండి. ముడి పెసలు తీసుకున్నానండి. ముడి పెసలు అయితే పొట్టుంటాయి కదా, ఆరోగ్యానికి కూడా మంచిదండి ఇవి. పీసీఓడి ప్రాబ్లమ్స్కి కానీ చాలా ఓట్లకి ఇంక చెప్పుకుంటూ పోతూ ఉంటే వస్తూనే ఉంటాయి. ముడి పెసలు చాలా మంచిది. పప్పుల్స్ లాంటివి చేసేదానికి కూడా ముడి పెసలనే వాడండి, పెసల కంటే కూడాను. అంటే మనం పెసరపప్పు వాడతాం కదా, దానికంటే కూడాను ముడి పెసలతో చేస్తే టేస్ట్కు టేస్ట్, ఆరోగ్యానికి చాలా మంచిదండి. పీచు ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇది మార్నింగ్ నానేసానండి. నానిపినాయి కడిగి క్లీన్ చేసిన తర్వాత నానేసాను. ఈవినింగ్ చేస్తున్నాను మిక్చర్ని. తడి లేకుండా ఉండేటట్టుగా నీళ్ళన్నీ వంచేసి ఒక వైట్ క్లాత్ మీద, అంటే కాటన్ క్లాత్ మీద ఈ విధంగా పరిచానండి. చెమ్మ అనేది లేకుండా కంప్లీట్గా ఆరిపోవాలి. ఒకవేళ లైట్గా అయినా సరే చెమ్మున్నా సరే నూనెలో వేయంగానే పేలుతాయి. అందుకని చెప్పేసి కంప్లీట్గా చాలాసేపు ఆరబెట్టేశానండి ఒక క్లాత్ మీద, కాటన్ క్లాత్ మీద. చూడండి, కంప్లీట్గా ఆరిపోవాలి. అది ఆరే లోపల మనము ఇదిగోండి కారపూసను తయారు చేసుకున్నాము. ఒక చిన్న కప్పు నిండా శనగపిండి తీసుకున్నాను. ఒక చిన్న, మీకు ఎంత కావాలో అంత తీసుకోవచ్చండి. దానికి తగ్గట్టు నేను సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. మనం ఎక్కువ కావాలన్నా ఎక్కువ చేసుకోవచ్చు, నేను కొంచెంగానే చేస్తున్నాను అనమాట. కారం కూడా మీరు తినేదాన్ని బట్టండి. నేను వన్ టీ స్పూన్ వరకు కారం యాడ్ చేశాను. నేను సోడా ఉప్పు లాంటిది ఏమీ యాడ్ చేయలేదండి. ఆయిల్ కూడా ఏమీ యాడ్ చేయలేదు. ఉత్త ఉప్పు కారం మాత్రానికి యాడ్ చేశాను. కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటా మనం చక్రాలకి ఎలాగైతే కలుపుకుంటామో పిండిని ఆ విధంగా కలుపుకోవాలండి. కొంచెం ఒత్తేదానికి అనుగుణంగా కలుపుకోండి. ఇదిగోండి, నేను ఈ ఒక్క చక్రాల గిత్తకు వచ్చేటట్టుగా అంతవరకే పిండి కలుపుకున్నాను. కరెక్ట్గా ఒకే ఒక్క ముద్ద వచ్చిందండి. అంటే దానికి సరిపడా వచ్చిందనమాట. ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా ఉండాలండి. అంటే ఎక్కువ హీట్లో ఉంటేనే అది బాగా కాలి బాగా వస్తుంది అనమాట. క్రిస్పీగా బాగుంటుంది, కరకరలాడుతా. నాకు రెండు ట్రిప్పులకు వచ్చిందండి. ఒక ట్రిప్పుకు పెట్టిన ఆ పిండి ఆ చక్రాల గిత్తలో పెట్టాను కదండి పిండి, అది నేను రెండు ట్రిప్పులుగా వేసాను అనమాట. చూడండి, నేను సోడా ఉప్పు లాంటిది ఏమీ వేయలేదు కదా, ఎంత బాగా వచ్చిందో చూడండి. కరకరలాడుతా జస్ట్ అట్లా తుంచంగానే తునిగిపోతుంది. మనం సోడా ఉప్పు ఏమి వేయనవసరం లేదండి, అంటే సన్నకారపూస కాబట్టి. మనం ఇంకా సన్నది కావాలన్నా చేసుకోవచ్చండి. ఆయిల్ పీలుస్తుందేమోనని చెప్పేసి నేను మీడియంగా ఉండే హోల్స్ ఉండేదాన్ని పెట్టానన్నమాట.
చూడండి, జస్ట్ అట్లా అనంగానే తునిగిపోతుంది. ఇవి ఆ పెసరపప్పులో నానేసుకున్నందువల్ల, అంటే వేసుకున్నందువల్ల మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు అవన్నీ తీసేసామంటే వేయించేసాము. ఒక్కొక్క గెరిటతో, అంటే గుంట గెరిటె తీసుకొని ఆయిల్ బాగా హీట్లో ఉండాలండి. అవి అయిపోయినాయి కదా, ఇవి ఆరిపోయినాయి అనమాట. ఆరిపోగానే నూనెలో వేసాను, ఒక్కొక్క గెరిటతో వేసాను అనమాట. ఇదిగోండి, డీప్ ఫ్రై అయిన తర్వాత, అంటే ఎట్లాగా డీప్ ఫ్రై అయింది తెలుస్తుందంటే ఆ నురుగంతా పోతుందండి. నూనె పైన ఉన్న ఆయిల్ పైన ఉన్న నురుగంతా పోయి పైకి తేలుతాయన్నమాట పెసలు. అప్పుడు అవి బాగా వేగినట్టు లెక్క అనమాట. అప్పుడు తీసేసుకోవాలి. ఆ విధంగా రెండు గెరిట్లకు వచ్చిందనమాట. స్టవ్ బంద్ చేసిన తర్వాత అదే హీట్లో ఉంటుంది కదండి, ఆ హీట్లో ఉన్నప్పుడే స్టవ్ బంద్ చేసి గుప్పెడు కరివేపాకు, ఒక గుప్పెడు జీడిపప్పు యాడ్ చేస్తున్నాను. జీడిపప్పు మీ ఇష్టం అండి, ఆప్షను. పిల్లలకి మధ్య మధ్యలో తగులుతా బాగుంటుందనే ఉద్దేశంతో నేను ఒక గుప్పెడు యాడ్ చేశాను. కరివేపాకు వేగితే అండి ఆ సువాసనే వేరండి. మిక్చర్లో కానీ దేంట్లో అయినా సరే ఆయిల్లో వేయించిన కరివేపాకు అయితే మనం క్రష్ చేస్తాం కదండి, అప్పుడు అసలు కరివేపాకు వేసినట్టు కూడా తెలియదు. మధ్య మధ్యలో అవి తగులుతా కరివేపాకు ఆ ఫ్లేవరు అంతా కూడా చాలా బాగుంటుంది. కరివేపాకుని వీలైనంత వరకు ఎక్కువ వేసుకోవడానికి చూడండి. ఆ హీట్కే వేగిపోతాయండి. అంటే మనం స్టవ్ బంద్ చేసిన తర్వాత కదా కరివేపాకు జీడిపప్పు వేసింది, ఆ హీట్కే కాలిపోయిందనమాట. ఇదిగోండి కరకరలాడతా కరివేపాకు చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనము దీనిలో మనకి ఎంత కారపూస కావాలనేది మనమే డిసైడ్ చేసుకోవచ్చండి. మన పిల్లలు ఇంకా ఎక్కువ ఇష్టపడతారు అంటే ఇంకొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఒక ఒక రెండు మూడు పిడికిళ్ళ వరకు యాడ్ చేశానండి. అంటే మరీ ఎక్కువ యాడ్ చేయకుండా మనకు ఎక్కువ కారపూస కావాలన్నా వేసుకోవచ్చు. మనము ఆల్రెడీ కారపూసలో కారం చల్లున్నామండి, అందుకోసం నేను చాలా లైట్గా, అంటే కరివేపాకి పెసలకి పట్టాలి కాబట్టి కొంచెంగా యాడ్ చేశానండి. కారపూసలో ఉంది కాబట్టి మనకు మరీ అంత ఎక్కువ అవసరం లేదు. కొంచెంగా మనం దీన్ని నలిపి దానిలో కలుపుకోవడమే అండి. ఈజీగా ఇంట్లోనే సింపుల్గా మనం మిక్చర్ తయారు చేసుకోవచ్చండి. చూడండి, బయట అయితే ఏవేవో ఆయిల్స్ అంటే మరిగిన ఆయిల్లోనే ఎక్కువ ఎక్కువ కాగబెట్టి వేస్తారండి. అదే మనం ఇంట్లో అనుకోండి, ఫ్రెష్గా మనం నచ్చినట్టు మనం ఇందులో బూందీ యాడ్ చేసుకోవాలన్నా యాడ్ చేసుకోవచ్చు, అటుకులు లాంటివి వేయించుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. అంటే మనకు నచ్చినట్టు మనం చేసుకోవచ్చండి. ఇంట్లోనే ఫ్రెష్గా పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. మనం కారపూస ఇంకా ఎక్కువ కావాలన్నా కానీ యాడ్ చేసుకోవచ్చు. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ కేటాయిస్తే చాలండి, మనం ఇంట్లోనే మంచి మంచి పలహారాలన్నీ మనం కేటాయించవచ్చు అనమాట.
పిల్లలకి ఇంట్లోనే ఫ్రెష్గా మనం తినిపించవచ్చు. గాలిబోన్ డబ్బాలో ఈ విధంగా పెట్టుకుంటే అండి మనకు నెల వరకన్నా స్టోరేజ్ ఉంటుంది అనమాట ఫ్రెష్గా. ఇంకా ఫ్రెష్గా ఉండాలంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా చాలా బాగుంటుంది, కరకరలాడుతూ అప్పుడే చేసినట్టు బాగుంటుంది. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. లైక్ కొట్టిన తర్వాత కామెంట్ పెట్టడానికి ట్రై చేయండి. నేను ప్రతి ఒక్కరికి లైక్ కొట్టిన తర్వాతే కామెంట్ పెడుతున్నాను. మీకు అందరికీ ఈ వీడియో ఖచ్చితంగా యూస్ అవుతుందనేసి అనుకుంటున్నాను. Thank you for watching.